Shri మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు తులారాశి వారు సాధారణంగా సౌందర్యం, సమతుల్యత, శాంతి కోసం ఎప్పుడూ ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ సెప్టెంబర్ 8 నుండి 11 వరకు మీ జీవితంలో జరిగే పరిణామాలు మీ మనసుకు కొత్త అనుభవాలు కలిగిస్తాయి. మీరు ఊహించని సంఘటనలు, అనుకోని సమస్యలు కూడా రావచ్చు. ఈ యొక్క 4 రోజులు మీకు ఒక పరీక్ష కాలం లాంటిది. కాబట్టి ఈ వీడియోని పక్కన ఎవరు లేని సమయంలో శ్రద్ధగా వినండి. ఈ వీడియోలో ప్రత్యేకంగా మీకు జరుగుతున్న ప్రస్తుత పరిస్థితులు, అంతేకాకుండా మీకు అన్ని రంగాల్లో ఏ విధంగా ఉండబోతుంది, మీకు ఏ రోజు ఏమి జరగబోతుందో కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి ప్రధానమైన విషయాలు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ వీడియోలో పూర్తిగా ఎవరు లేనప్పుడు చూస్తే చాలా మంచిది. మీకు సంబంధించిన ముఖ్యమైన గోప్యమైన విషయాలు కావచ్చు, మీ కుటుంబానికి సంబంధించిన విషయాలు కావచ్చు, మీ ఆఫీస్కు జరిగే కొన్ని ముఖ్యమైనటువంటి సమస్యలు విషయాలు కావచ్చు, ప్రత్యేకంగా చెబుతాం. కాబట్టి మీరు ఎవరూ లేనప్పుడు మాత్రమే చూడండి. అంతేకాదు, మీరు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే మేము మీకు ఏం చెప్పాలనుకుంటున్నాము అనే విషయాలు పూర్తిగా అర్థమవుతాయి. కాబట్టి మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఈ వీడియో పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే కనుక తులారాశి చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు తులారాశి కిందకు వస్తారు. తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశిగా ఉంటుంది. ఈ 7వ రాశి అయినటువంటి తులారాశి వారు ప్రత్యేకంగా ఏ విషయాన్నైనా సరే సమతుల్యంగా, సమతూకంగా ఆలోచించి తమ యొక్క నిర్ణయాలు తీసుకునేటువంటి ముఖ్యమైనటువంటి వ్యక్తిత్వం కలిగి ఉన్నారని చెప్పవచ్చు. అంతేకాదు, వీరు ఏదైనా కూడా ప్రత్యేకంగా తమకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉండాలని, తమకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవం ఉండాలని, అంతేకాదు నలుగురిలో ఉన్న 100 మందిలో ఉన్న వీరికంటూ ప్రజలంతా కూడా వీరికి ఒక మంచి ప్రాధాన్యత ఇవ్వాలని వీరెప్పుడూ కూడా కోరుకుంటూ ఉంటారు. తులారాశి వారు ఎవరికైనా ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవ వస్తే మనకెందుకులే అని అనుకునే వ్యక్తులు కాదు. ఏదైనా కూడా నిదానంగా ఆలోచించి తమ వంతుగా తమ యొక్క నిర్ణయాన్ని, తమ యొక్క న్యాయాన్ని చెప్పాలి అనుకునేటువంటి వ్యక్తిత్వం కలిగి ఉంటారు. అయితే తులారాశి వారు ప్రత్యేకంగా చెప్పాలంటే ఏదైనా కూడా తాము నిర్ణయం తీసుకునే విషయంలో చాలా ఆలస్యం చేస్తూ ఉంటారు. కాబట్టి ఆ ఆలస్యమే మరికొన్నిసార్లు వీరికి ప్రత్యేకంగా వారి ఆలోచనలు నిదానంగా ఉండడం వలన ప్రత్యేకంగా వీరిని చూసేవారికి ఒక తక్కువ భావన కలగడము, ఆలస్యం చేస్తారు వీరు ఏ విషయంలో అయినా అనే ఒక నిర్ణయానికి రావడం జరుగుతుంది. కాబట్టి ఇది వీరికి కాస్త మైనస్గా ఉంటుంది. అయితే ప్రధానంగా చూస్తే తులారాశి వారు సౌందర్యం, సమతుల్యత, శాంతిని ఎప్పుడూ కోరుకుంటూ ఉండేటువంటి ఈ వ్యక్తిత్వం కలిగిన ఈ మనుషులు కూడా కొన్ని కొన్ని పరిస్థితులు, కొన్ని ఇబ్బందులు అనేవి అయితే ఎదురవుతూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతం వీరి పరిస్థితి ఎలా ఉందంటే, తులారాశి వారు ఇప్పుడు ఒక రకమైనటువంటి అయోమయములో ఉన్నారు. ఒకవైపు ఉద్యోగం, ఇంకొక వైపు కుటుంబం, ఈ రెండింటిని సమతుల్యం చేయడంలో చాలా కష్టపడుతూ ఉన్నటువంటి పరిస్థితి. కొందరికి ప్రేమ సంబంధాల్లో దూరం ఏర్పడింది. డబ్బు వస్తుంది కానీ దాన్ని నిలుపుకోవడం చాలా కష్టమవుతున్నటువంటి పరిస్థితి. ఆరోగ్యపరంగా ఎక్కువగా సమస్యలేమీ లేకపోయినా మానసిక ఒత్తిడి శరీరంపై ప్రభావం చూపడం ఎక్కువగా అవుతుంది. తులారాశి వ్యక్తి ఉదయం నుంచి సాయంత్రం వరకు పని చేస్తాడు. కానీ ఇంట్లో వాళ్ళకి అనిపిస్తుంది మన కోసం టైం ఇవ్వడం లేదని. అంటే వీరు వారి కోసమే కష్టపడుతున్నారు అనే సంగతి వారు మర్చిపోతున్నారు. అది మన కోసం టైం ఇవ్వడం లేదనే ఒక ఆలోచన వారికి ప్రత్యేకంగా వస్తుంది. అంతేకాదు, ఆ వ్యక్తి అనుకుంటాడు, నేను ఎంత కష్టపడుతున్నానో కానీ ఎవరు మాత్రం నన్ను గుర్తించడం లేదు, నా పనిని నా కష్టాన్ని ఎవరూ కూడా గుర్తించడం లేదు అని ఒక ఆలోచనలోకి వెళ్ళిపోతారు. ఇదే తులారాశి వారి యొక్క ప్రస్తుత పరిస్థితి. వీరు అంతా కూడా ఒక అయోమయములో, ఒక కన్ఫ్యూజన్లో ఉండేటువంటి పరిస్థితులు ఎదురవుతున్నటువంటి తరుణములో సెప్టెంబర్ 8వ తేదీ మీకు ఉద్యోగము మరియు కొన్ని నిర్ణయాల విషయాల్లో సమస్యలు తలెత్తుతాయి. ఈరోజు ప్రధానమైన సమస్య ఉద్యోగంలో తీసుకునే ఒక నిర్ణయం. ఒకేసారి 2-3 పనులు రావచ్చు. ఏది ముందు చేయాలో అర్థం కాక ఒక ఒత్తిడి పెరుగుతుంది. అధికారి లేదా బాస్ ఎక్కువ మీపై అంచనాలు పెట్టవచ్చు. కొందరికి సడన్గా మీటింగులో కొత్త బాధ్యతలు కూడా రావచ్చు. అంటే తులారాశి ఒక ఉద్యోగికి 2 పనులు సైన్ అవుతారు. అతను 2 పనులు పూర్తి చేయాలని ప్రయత్నిస్తాడు, కానీ చివరికి ఏదీ సరిగ్గా జరగదు. దీంతో బాస్ అంటాడు, నువ్వు కాన్సన్ట్రేషన్ పెట్టడం లేదు అని. కానీ ఇతను తులారాశి వారు మాత్రం వారి కాన్సన్ట్రేషన్ అంతా ముఖ్యంగా ఎర్నింగ్స్ మీదే పెడుతూ ప్రత్యేకంగా కష్టపడుతూ ఉన్నారు. అయినా కూడా వారికి ప్రశంసలు రావాల్సిన చోటు నుండి విమర్శలు వచ్చేటువంటి పరిస్థితి కూడా ఎదురవుతుంది. ఒక పని మీద దృష్టి పెట్టి పూర్తి చేసే పేరు ప్రతిష్ట మీకు ఒక పని మీద దృష్టి పెట్టి పూర్తి చేస్తే మీకు పేరు ప్రతిష్ట వస్తుంది. కానీ మీరు వీటి మీద పనులు చేయడం వల్ల మీకు అయోమయం, కన్ఫ్యూజన్, తప్పు జరిగే అయోమయం వల్ల తప్పులు జరిగే అవకాశాలు కూడా మీకు ఉండబోతున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ప్రధానంగా చూస్తే మీకు 9వ తేదీ సంబంధాలు మరియు కుటుంబ విషయంలో ఈరోజు సంబంధాల్లో కొంత తేడాలు రావచ్చు. మీరు చెప్పిన మాటలు ఇంట్లో వాళ్ళు లేదా జీవిత భాగస్వామి తప్పుగా అర్థం చేసుకునే ప్రమాదం కూడా ఉంది. చిన్న మాట కూడా పెద్ద వాదనగా మారేటువంటి పరిస్థితి ఉంది. ఉదాహరణకు మీరు నాకు ఎప్పుడు మీరు ఇప్పుడు బయటకు వెళ్ళాలి అన్నారు. కానీ జీవిత భాగస్వామి దాన్ని మనకు టైం ఇవ్వడం లేదు అని భావించవచ్చు. అసలు మీ ఉద్దేశం అది కాకపోయినా మిస్‌కమ్యూనికేషన్ వల్ల ప్రత్యేకంగా దూరం పెరుగుతుంది. మీరు వారేదో బయటికి ఇలా వెళ్ళాలి, లేదా ఈ కార్యక్రమానికి వెళ్ళాలి, లేదా ఈ ఫంక్షన్‌కి వెళ్ళాలని వారి ఆలోచనతో వారు వస్తారు. కానీ మీకు టైం అనేది చాలా తక్కువగా ఉండడము, అన్ని పనులు ఒకేసారి చేయడానికి కుదరకపోవడం వలన మీరు ఇప్పుడు కాదు తర్వాత చూద్దామనే ఒక మాట మాట్లాడడం వల్ల వారు వెంటనే దాన్ని తప్పుగా అర్థం చేసుకొని వారిని పట్టించుకోవడం లేదు, వారికి సరైన సమయం ఇవ్వడం కేటాయించడం లేదు. అలాగే వారిని సరిగ్గా చూసుకోవడం లేదు అనేటువంటి ఒక భావనకు వెంటనే వచ్చేయడం వల్ల కుటుంబంలో కూడా అనుకోని సమస్యలు, అనుకోని తగాదులు కూడా తలెత్తేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మీరు శాంతంగా వివరించగలిగితే బంధం మరింత బలపడుతుంది. అలాగే దానివల్ల నష్టం ఏంటంటే కోపంగా స్పందిస్తే అన్నెసరీ గ్యాప్ వస్తుంది. మీ మధ్య సమస్యలు కూడా తలెత్తి అవి పెద్ద పెద్ద సమస్యలు కూడా దారితీసేటువంటి పరిస్థితులు అవుతాయి. అలాగే మీకు మూడవ రోజు అయినటువంటి సెప్టెంబర్ 10వ తేదీ ఆర్థిక పరిస్థితి మరియు ఖర్చులు రావచ్చు. ఈరోజు సమస్య అనుకోని ఖర్చులు, కొందరికి ఆరోగ్య కారణాల వల్ల ఖర్చులు కావచ్చు, మరికొందరికి ఇంట్లో ఏదైనా రిపేర్ వల్ల కావచ్చు, లేదా పిల్లలకి ఏదైనా ఆరోగ్య సమస్యలు, లేదా పిల్లల అవసరాలు, లేదా సడన్గా ప్రయాణాల వల్ల డబ్బు పూర్తిగా వెళ్ళిపోతుంది. పెట్టుబడి పెట్టిన చోట డబ్బు రావడం ఆలస్యం కావడం వల్ల మీరు ఈ యొక్క పరిస్థితులలో మరింత ఉక్కిరిబిక్కిరయ్యే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఉదాహరణకు తులారాశి వ్యక్తి ఒక స్నేహితుడికి చిన్న సహాయం చేస్తాననుకుంటాడు. కానీ ఆ సహాయం పెద్ద మొత్తం డబ్బు వెళ్ళేలా అవుతుంది. తర్వాత ఆ వ్యక్తి రిగ్రెట్ అవుతాడు. అది ఎందుకు ఇంత స్థాయిలో ఒక్కసారి నేను ఇంత నమ్మకంగా ఇంత ప్రయత్నంగా ఇచ్చేసాను, ఇప్పుడు నాకే ధనం లేదనే ఒక బాధ, ఒక భావన కూడా మీలో కలుగుతుంది. ముందుగా ప్లాన్ చేస్తే ఖర్చులు నియంత్రణలో ఉంటాయి. ఆలోచించకుండా తీసుకునే నిర్ణయం వల్ల ఎక్కువ డబ్బు కూడా పోవచ్చు. ఒక్కొక్క సందర్భంలో అవి తిరిగి రాకపోవడం కూడా జరగవచ్చు. ఈ యొక్క విషయాలు, ఈ సందర్భాన్ని మీరు ఖచ్చితంగా గమనించేటువంటి పరిస్థితులు వస్తాయి.
అయితే మీకు ఆరోగ్యము మరియు 11వ తేదీ ఆరోగ్యము మరియు రహస్యాలు బయటపడే రోజుగా ఉంటుంది. ఈరోజు ఆరోగ్య జాగ్రత్తలు అలాగే రహస్యాలు బయటపడడం, మీరు పట్టించుకొని ఒక చిన్న ఆరోగ్య సమస్య ఈరోజు పెద్ద ఇబ్బంది పెట్టే అవకాశంగా మారుతుంది. అలాగే మీరు దాచుకున్న ఒక విషయం బయటపడే అవకాశం కూడా ఉంది. తులారాశి వ్యక్తి రహస్యంగా కొత్త వ్యాపారం మొదలు పెట్టాలని ప్లాన్ చేస్తాడు. కానీ అదే అకస్మాత్తుగా ఇంట్లో అందరికీ తెలిసిపోతుంది. దాంట్లో అన్నెసరీ ప్రశ్నలు, అలాగే మీరు ఇన్ని రోజులు నేను ఇలాగే చేయాలి అని ఎవరికి తెలియకపోవడం వల్ల మీ సొంత నిర్ణయాలతో మీరు ముందుకు వెళ్ళడం వల్ల మీరు దాంట్లో సాధించగలిగిన ఒక అనుభవం కావచ్చు, అలాగే మీరు చేసినటువంటి ముఖ్యమైన పనులు కావచ్చు, అన్నెసరీ ప్రశ్నలు కాకుండా మళ్ళీ అంతేకాకుండా మీకు కొన్ని కొన్ని ఉచిత సలహాల వల్ల కూడా మీ యొక్క ఆలోచనే పూర్తిగా మారిపోయేటువంటి సందర్భంగా ఉంటుంది. దీనివల్ల మీరు స్పష్టంగా ఉంటే సమస్యలు చిన్నవిగా మారిపోతాయి. దాచిపెట్టడం వల్ల మానసికంగా ఒత్తిడి పెరుగుతుందనే విషయాన్ని మీరు ఈరోజు ప్రధానంగా గమనించవలసినటువంటి విషయంగా ఉండబోతుంది. అయితే మీకు దీనివల్ల కలిగే లాభ నష్టాలు ఏంటంటే, ఉద్యోగ పని మీద దృష్టి పెట్టిన వారు విజయాన్ని సాధిస్తారు. ఏదైతే మీరు పూర్తిగా అన్నెసరీ విషయాల మీద శ్రద్ధ పెట్టకుండా ఉద్యోగం మీద శ్రద్ధ పెట్టి ముందుకు వెళితే మీరు ఖచ్చితంగా పెద్ద విజయాన్ని సాధిస్తారు. అంతేకాదు, కుటుంబంలో సహనంతో వ్యవహరిస్తే సంబంధాలు మరింత బలపడతాయి. అంతేకాదు, డబ్బు విషయంలో ప్లానింగ్ చేస్తే భవిష్యత్తులో రక్షణ ఉంటుంది. అంతేకాదు, ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉంటే మీకు పెద్ద సమస్యలు కూడా రావు అనే విషయాన్ని మీరు చాలా జాగ్రత్తగా గమనించి, మీరు తినే తిండి విషయంలో కావచ్చు, మీరు నడిచే నడవడిక విషయంలో కావచ్చు, దేంట్లోనైనా కానీ చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. మీరు ముఖ్యంగా మానుకోవాల్సినటువంటి, మీరు జాగ్రత్త పడాల్సిన విషయం ఏంటంటే, కానీ కోపం కానీ లేదా అయోమయం వల్ల మరియు మిస్కమ్యూనికేషన్ వచ్చే సమస్యలు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇవి మీకు నష్టాలుగా మిగిల్చేటువంటి అవకాశాలు భారీ మొత్తంలో కనపడుతూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే మీకు దీంట్లోంచి చిన్న పరిహారం ఏంటంటే, ప్రతిరోజు ఉదయం గోత్రము లేదా ఉదయము గోమూత్రము లేదా తులసి ఆకులు కలిపిన నీటిని త్రాగడం ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. మీరు ప్రత్యేకంగా చెప్పాలంటే <clears throat> కొన్ని ముఖ్యమైనటువంటి తేదీలైనటువంటి సోమవారం రోజు మీరు శివాలయం కావచ్చు, లేదా ప్రత్యేకమైనటువంటి శివలింగం దగ్గర చిన్నపాటి పూజలు చేయడము, అంతేకాకుండా అమ్మవారికి పాలు కుంకుమ సమర్పించడం ద్వారా శాంతి కలుగుతుంది. వాదనలు ఎక్కువయ్యే సమయంలో ఒక అడుగు వెనక్కి తగ్గండి. ఖర్చులలో క్రమశిక్షణ పాటించండి. అవసరమైతేనే ఖర్చులు చేయండి. ఆరోగ్య సమస్యలు చిన్నవిగా తీసుకోకుండా వెంటనే వైద్యుడిని సంప్రదించడం చాలా మంచిది. ఈ రోజుల్లో జరిగే గొడవ ఏదైనా, సమస్యలు ఏదైనా ఈ యొక్క గ్రహస్థితి ప్రకారంగా జరుగుతుందనే విషయాన్ని మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోండి.
తులారాశి వారు ఈ 4 రోజులు నిజంగా ఒక పరీక్ష లాంటిది. కానీ మీరు సహనం, ప్లానింగ్ మరియు స్పష్టత అయినటువంటి మాటలతో ఉంటే మీ సంబంధం మరింత బలపడుతుంది. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. అలాగే ఆరోగ్యం కూడా సక్రమంగా బాగుపడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీరు ఏది చేసినా కూడా ఒకటికి 2, 3 సార్లు ఆలోచించుకోండి. నిదానపడుతూ చేస్తే మీకు ఆ పనిలో పెద్ద స్థాయి విజయం చేకూరే అవకాశం ఉంది. కాబట్టి ఈ వీడియో మీకు ఉపయోగపడితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ స్నేహితుడితో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని ఇలాంటి ముఖ్యమైన మరొక వీడియోతో మీ ముందుకు వస్తాము. ధన్యవాదాలు. స్వస్తి.